యార్లగడ్డ వెంకట్రావు.
ఆరుగాలం కష్టపడే రైతు సోదరుల పంటకి సరైన ధర చెల్లించి సకాలంలో కొనటమే రైతుకి ఏ ప్రభుత్వం ఇచ్చే భరోసా అధ్యక్ష. గత సంవత్సరం జనవరిలో గన్నవరం నియోజకవర్గంలో అసలు ఒడ్లు కొన్న పరిస్థితి అధ్యక్ష. రోడ్ల మీద ఒడ్లు పోసి నిరసన తెలియజేసిన పరిస్థితి అధ్యక్ష. కృష్ణా జిల్లాలో 9 లక్షల మెట్రిక్ టన్నులకు గాను దాదాపు 6 లక్షలు ప్రొక్యూర్మెంట్ అయిపోయింది అధ్యక్ష. గన్నవరంలో అయితే 1 లక్ష మెట్రిక్ టన్నుల పైన కొనుగోలు చేశారు అధ్యక్ష. రైతు పండించిన పంటకు సులభంగా మిల్లుకు తరలించే సౌకర్యాన్ని కూడా ఈ ప్రభుత్వం కల్పించింది అధ్యక్ష. ఎన్డీఏ ప్రభుత్వంలో రైతులకు 24 గంటల్లో పే చేశాం అధ్యక్ష. గన్నవరం నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు సంబంధించి అధ్యక్ష, కృష్ణా జిల్లాలో ఇంకా 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇంకా కొనుగోలు చేసిన పరిస్థితి అధ్యక్ష. నా కాన్స్టిట్యున్సీలో అయితే దాదాపు 15,000 ఎకరాల్లో 44,000 మెట్రిక్ టన్నులు కొనాల్సి ఉంది అధ్యక్ష. బాపులపాడు మండలం ఒక్కదాంట్లోనే దాదాపు 24,000 మెట్రిక్ టన్నులు కొనాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష. వీసీ గారు, ఎండీ గారు, commissioner of civil supplies commissioner గారు కూడా విజిట్ చేసిన పరిస్థితి అధ్యక్ష. సివిల్ సప్లై శాఖ ఈ సమస్య మీద దృష్టి సారించి రైతుల ధాన్యం కొనుగోలుకు చర్యలు చేపట్టాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష, గౌరవ మంత్రి గారిని. అలాగే జేసీ గారు కూడా రిక్వెస్ట్ చేశారు అధ్యక్ష, అడిషనల్ క్వాంటిటీ ప్రొక్యూర్మెంట్ చేయమని. అలాగే అధ్యక్ష, 2-3 సూచనలు ఇద్దాం అనుకున్నా అధ్యక్ష. జిల్లా పీపీసీ కోటాను డివిజన్ వారీగా వరి పంట ప్రాంతాల ఆధారంగా విభజిస్తే బాగుంటుంది అధ్యక్ష. అలాగే మిగిలిపోయిన కుప్పలు మరియు ఆలస్యంగా కోసిన ప్రాంతాల్లో వరి సేకరణ కోసం పరిగణించాలి అధ్యక్ష. అలాగే కలెక్టర్లకు కూడా ప్రకృతి వైపరీత్యాలు, అత్యవసర మరియు ఊహించని పరిస్థితుల్లో వరిని సేకరించడానికి ఎటువంటి పరిమితులు లేకుండా రైతులు రైతే రాజు నుండే చెప్తున్నాం కానీ అధ్యక్ష, ఆరుగాలం కష్టపడే రైతు సోదరుల విషయంలో కలెక్టర్లకు అధికారులు ఇచ్చి బాధిత రైతులకు ఎప్పటికప్పుడు సహాయం చేసే దిశగా ప్రత్యేక అధికారులు ఇస్తే బాగుంటుంది అధ్యక్ష. అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి అధ్యక్ష, 2019-24 మధ్య వైసీపీ ప్రభుత్వ హయాంలో సనాతన ధర్మం మీద కానీ ఆలయాల మీద కానీ దాడి జరిగింది మనందరికీ తెలిసింది అధ్యక్ష. అంతర్వేదిలో నరసింహస్వామి రథాన్ని కాల్చివేసిన, రామతీర్థంలో రాముల వారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన, విజయవాడ అమ్మవారి గుడిలో వెండి రథం కొన్న సింహాలను దొంగిలించిన, తర్వాత శ్రీశైలంలో కుంభాభిషేకం జరపకుండా ఆపేసిన, కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి దాంట్లో లడ్డూల దాంట్లో కల్తీనే వాడారన్న అభియోగాలు వచ్చినా గత ప్రభుత్వం ఇటువంటి అధర్మ పనులన్నీ చేసి అపకీర్తి మూట కట్టుకుంది అధ్యక్ష. అమ్మవారి టెంపుల్ అయితే స్వయంగా నా అనుభవం చెప్తాను అధ్యక్ష. నేను ఎప్పుడు అమెరికాలో ఉన్నప్పుడు 2007లో పేపర్లు చూసి వెండి పల్లకి ఇస్తే అది ఉందో లేదో తెలుసుకుంటానికి అప్పుడు ఈవోకి లెటర్ రాసి రిప్లై ఇవ్వకపోతే నేను వెళ్ళే అధ్యక్ష. వెళ్తే 2 నెలల తర్వాత ఉందని చూపించారు అధ్యక్ష. ఇది వాస్తవం అధ్యక్ష. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో సీఎంగా ఉన్నప్పుడు ఎన్ని అక్రమాలు జరిగినా ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కనీసం ఏనాడు క్షేత్రస్థాయి పర్యటనకు కూడా ఆయన వెళ్ళిన పరిస్థితి లేదు అధ్యక్ష. కనీసం నివారణకు చర్యలు కూడా చేపట్టకుండా గాలికి వదిలేశాడు అధ్యక్ష.
అలాగే తిరుమలలో స్వామివారి మీద విశ్వాసం ఉంచి సెల్ఫ్ డిక్లరేషన్ మీద సంతకం పెట్టమని అడిగితే సంతకం పెట్టకుండా ఉన్న పరిస్థితి అందరికీ తెలిసింది అధ్యక్ష. రాజకీయాల్లో ఉన్నాళ్ళు మనమైనా మీరైనా ఎవరైనా అన్ని మతాలని గౌరవించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇస్తే బాగుండేదేమో అధ్యక్ష. మీరు కూడా స్పీకర్ గారు, మీరు కూడా ఆ రోజున ఈ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ మీద ఈ జరిగినట్టు మీద ప్రెస్ మీట్లు పెట్టిన సంగతి మీకు నాకు కూడా గుర్తుంది అధ్యక్ష. అలాగే మా గన్నవరం కాన్స్టిట్యున్సీలో కూడా అధ్యక్ష ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి నిధులు మంజూరు చేయాల్సిందిగా మంత్రి గారిని కోరుతూ, నా స్వగ్రామం పెనుమత్స గ్రామంలో 500 ఏళ్లకు పైన దాదాపు 600 సంవత్సరాల క్రితం చోళుల కాలంలో నిర్మించిన శివాలయం ఉంది అధ్యక్ష. నాలుగు పక్కల మాడవీధులు ఉంటాయి అధ్యక్ష. దాంట్లో డ్రైనేజ్ వాటర్ లేని పరిస్థితి ఉంది అధ్యక్ష. అందుకని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చీఫ్ స్థపతి గారిని పిలిపించాను అధ్యక్ష. ఆ శివాలయం ప్రస్తుతం రీకన్స్ట్రక్షన్ చేయాల్సిన దశలో ఉంది అధ్యక్ష. ఇందుకోసం సీజీఎఫ్ ఫండ్ నుంచి ఆ గ్రాంట్ నేను కడతానని చెప్పాను అధ్యక్ష. దానికి నిధులు మంజూరు చేయాల్సిందిగా గౌరవ మంత్రి గారిని కోరాను అధ్యక్ష. 3 కోట్లన్నర 2,67,00,000 ఎస్టిమేషన్ ఇచ్చారు అధ్యక్ష. నేను అక్కడ స్థానిక శాసన వర్ల కుమార్ రాజా కూడా మంత్రి గారికి లెటర్లు పెట్టాము అధ్యక్ష. అలాగే వెటర్నరీ డిపార్ట్మెంట్కి సంబంధించి అధ్యక్ష, బ్రిటిష్ వాళ్ళ కాలంలో వెటర్నరీ సిస్టమ్ బ్రహ్మాండంగా ఉందనేది కాదనలేని నిజం అధ్యక్ష. తర్వాత ఏ ప్రజాప్రభుత్వాలు ఎన్ని మారినా వెటర్నరీ సిస్టమ్ ఎందుకో దాని ప్రాధాన్యత కోల్పోతూ వచ్చిన పరిస్థితి అధ్యక్ష. ఏ ప్రజాప్రభుత్వం ఉన్నా ఇప్పుడైనా వెటర్నరీ సిస్టమ్ని కొంచెం అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈ రైతు సోదరులు సెకండరీ ఇన్కమ్గా గేదెల ఆవుల్లో మేపుకున్న వాళ్ళు పాలు సెకండరీ ఇన్కమ్గా ఉన్న పరిస్థితుల్లో వెటర్నరీ డాక్టర్ లేమి ఉంది అధ్యక్ష. ముఖ్యంగా నా కాన్స్టిట్యున్సీలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా ఎదురుగా ఎన్టీఆర్ వెటర్నరీ యూనివర్సిటీ ఉంది అధ్యక్ష. ఆ గోడ చూస్తేనే ఆ డిపార్ట్మెంట్ ఎలా ఉంటుందో అంత బాధాకరం అధ్యక్ష. ఎయిర్పోర్ట్కి వచ్చే డెలిగేట్స్ కూడా చూస్తే బాగోదన్న ఉద్దేశంతో గౌరవ మంత్రి గారికి ఒక 56 లక్షలు కేటాయించాల్సిందిగా గతంలో పెట్టాము అధ్యక్ష. దాన్ని శాంక్షన్ చేయాల్సిందిగా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష. ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు బయట కాంపౌండ్ వాళ్ళు కూడా పడిపోయి శిథిలావస్థలో ఉన్న పరిస్థితి అధ్యక్ష. లోపల కూడా బాగోని పరిస్థితి. రామారావు పేరు మీద ఉంది కాబట్టి దాన్ని తక్షణం అడ్రస్ చేయాల్సిందిగా మంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష. అలాగే కేడీసీసీ బ్యాంక్ మీద గౌరవ మంత్రి గారిని గత శాసనసభ సమావేశాల్లో ఎంక్వైరీ వేయమని అడిగితే 51 ఎంక్వైరీకి ఆదేశాలు జారీ చేశారు అధ్యక్ష నవంబర్లో. కానీ ఇంతవరకు ఎంక్వైరీ స్టార్ట్ అవ్వలేదు అధ్యక్ష. ఇంకా ఆప్కాబ్ విషయానికి వస్తే ఆప్కాబ్లో అధ్యక్ష గతంలో పోలారిస్ కంపెనీ నుంచి సాఫ్ట్వేర్ కొన్న పరిస్థితి అధ్యక్ష. అన్ని డీసీసీబీల దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి పోలారిస్ కంపెనీ సాఫ్ట్వేర్ కొంటే కృష్ణా జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ 5 కోట్ల రూపాయలు ఇచ్చింది అధ్యక్ష. అలాగే అన్ని డీసీసీబీలు ఇచ్చినాయి అధ్యక్ష. దానికి నేను చైర్మన్గా ఉన్నాను అధ్యక్ష ఒక సంవత్సరం. ఆ టైంలో అసలు ఎట్టి పరిస్థితుల్లో కంప్యూటర్స్ కొనడం కానీ ఈ కంప్యూటరైజ్ చేయడం కానీ అవసరం లేదని చెప్పాను అధ్యక్ష. అప్గ్రేడ్ చేస్తే సరిపోద్దని చెప్పి ఆ రోజున ఐఏఎస్ వాణిమోహన్ గారు అధికారిగా ఉంది అధ్యక్ష. ఆవిడ వచ్చిన మీటింగ్లో కూడా నేను చెప్తే ఆ పోలారిస్ కంపెనీ పిలిపిమన్నారు అధ్యక్ష. అది ఎంత పెద్ద కంపెనీ అయినా బ్యాంక్ 8,000 కోట్ల టర్న్ ఓవర్ బ్యాంక్ అయినా మనం క్లయింట్ అటు వెండర్ రావాల్సిందని చెప్తే ఆవిడ కూడా ఏకీభవించి పిలవమని చెప్తే నేను చైర్మన్ ఉన్నాడు పక్కన పెట్టి నేను దిగిపోయిన వెంటనే గత ప్రభుత్వం 10 సంవత్సరాల క్రితం దాదాపు 2013లో ఆంధ్ర బ్యాంక్ పనికిరాదని తీసేసిన సాఫ్ట్వేర్ని టీసీఎస్ నుంచి కొనుగోలు చేయడంలో అక్రమాలు 200% జరిగినాయి అధ్యక్ష.
నేను తప్పుకున్న వెంటనే చేశారు అధ్యక్ష. కంప్యూటర్లు కూడా తర్వాత కొన్నారు. కంప్యూటర్లు కొనడంలో పెద్ద అవినీతి చేయడానికి పెద్ద ఉండదు, కానీ 5-10 వేలు అయి ఉంటారు కానీ అధ్యక్ష. 10 సంవత్సరాల క్రితం ఆంధ్ర బ్యాంకు అలాగే కేడీసీసీ బ్యాంక్ రెండు విధి వైచిత్రం ఏంటంటే రెండింటిని భోగరాజు పట్టాభి సీతారామ గారు మహానుభావుడు ఆయన పెట్టాడు అధ్యక్ష. ఆయన పెట్టిన బ్యాంకులో అధికారులు వాళ్ళే ఆయన ద్వారా లబ్ధి పొందుతా ఉద్యోగాలు చేస్తా కూడా అధికారులు కానీ గత ప్రభుత్వం కానీ 10 సంవత్సరాల క్రితం ఆంధ్రా బ్యాంక్ తీసేసిన సాఫ్ట్వేర్ని ఈ బ్యాంకు పనికొస్తుందని కొనటంలోనే దారుణమైన మోసం ఉంది అధ్యక్ష. దాని మీద మంత్రి గారిని, గౌరవ మంత్రి గారిని విచారణకు ఆదేశించవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. వైసీపీ వాళ్ళకి ఎక్కువ బూతులు ఇచ్చి వైసీపీ వాళ్ళకే ఇచ్చిన పరిస్థితి అధ్యక్ష. తర్వాత కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ అనేది కూడా తీవ్రమైన ఒత్తిడి ఉంది అధ్యక్ష. ఆ మిల్క్ బూతులు కానీ ఆ పార్లర్స్ కానీ అన్నీ మాకు ఇవ్వకుండా 5 సంవత్సరాలు వైసీపీకి ఇచ్చారు, ఇప్పుడు మాకు ఇవ్వాలనే ఒత్తిడి ఉంది అధ్యక్ష. దాని మీద కూడా అవకతవకలు జరిగినాయని నియోజకవర్గంలో నాకు చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి అధ్యక్ష. పార్టీలో అని కాదు, మామూలుగా చెప్తున్నా అధ్యక్ష. దాని మీద కూడా మంత్రి గారు దృష్టి సారించవలసింది మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.